హాయ్ వివర్స్, మనం వచ్చేసి first standard Telangana government second language చూస్తున్నాం, తెలుగు. ఇక్కడ చూడండి పదహారవ లెసను. హ ళ క్ష ణ రా. హంసలో వచ్చేసి హ, తాళంలో ళ, అక్షరంలో క్ష, వీణలో నా, రంపంలో రా. వినండి, మాట్లాడండి. పాఠంలో ఏ బొమ్మలు ఉన్నాయి వాటిని గురించి చెప్పండి. చూడండి, క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాలని గుర్తించి చెప్పండి. ఏమేమి అక్షరాలు ఉన్నాయో వాటిని గమనించండి. సహనంలో హా ఉంది, హా దాన్ని గీత గీసినారు హా. గళంలో ళ, పక్షంలో క్ష, కంకణంలో నా. క్రింది పదాలను చదవండి, వర్ణమాలలో గుర్తించండి. అహం, అక్షయ, హంస, తహతహ, కలశం, సరళ, దళం, గణగణ, రక్షణ, భరణం, క్షణం, కళకళ, లక్షణం, ఊహ, కణం, వరం, హయం, సహజం, దహనం, మలమల, మంగళం, తళతళ, ధవళం, కళంకం, భక్షణ, రక్షణ, లక్ష, దక్షత, గణం, రణం, తక్షణం, గణగణ, సంజన, పంజరం, కంజర, వంకర, ఈత ఈదడం, ఊయల ఊపడం, పండగ సంబరం. ఇక్కడ చూడండి, క్రింది అక్షరాలను గీతల మధ్యలో రాయండి. హ, ళ, క్ష, న, రా. ఇక్కడ కింది వర్ణమాలను చూడండి, కొన్ని అక్షరాలు లేవు, వాటిని రాయండి. ఇక్కడ కొన్ని అక్షరాలు లేవు, వాటిని కనిపెట్టి మీరు రాయండి. కానీ నేను చదువుతాను, వాటిని చూడండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, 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 I, O, ఓ, ఔ, అం, అహ, క, ఖ, గ, ఘ, జ్ఞ, చ, ఛ, జ, ఝ, జ్ఞ, ట, ఠ, డ, ఢ, న, థ, థ, ధ, ధ, న, ప, ఫ, భ, భ, మ, య, ర, ల, వ, క్ష, ష, స, హ, క్ష, ర. ఈ క్రింది పదాలు చూసి అందంగా రాయండి. చూడండి, కాపీ రైటింగ్ చూడండి. హంస నడక, రక్షణ కవచం. ఇక్కడ వచ్చేసి వర్ణమాలలోని అక్షరాలను పదాలను రాయండి. రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలను మీకు ఇష్టం వచ్చినటువంటిది మీకు మీరు ఏమేమి నేర్చుకున్నారో వాటిని రాయండి. ఇక్కడ బొమ్మలు చూసి పదాలు రాయండి. వీటిని వచ్చేసి చూసి రాయండి. ఫస్ట్ వచ్చేసి గద, మంచం, వడ, హంస, దండ, ఈగ, పడవ, గంట, ఈక, చిలక, ఉంగరం, ఎలుక. ఇక్కడ చక్కగా వర్ణమాలను అక్షరాలను కలిపి ఏర్పడినటువంటి జంతువు పేరు చెప్పండి, దాన్ని గుర్తించి మా గురించి మాట్లాడండి. ఇక్కడ వచ్చేసి మనము గీసిన వెంటనే వచ్చేది వచ్చేసి ఏనుగు. ఏనుగు గురించి మీరు చక్కగా ఒక వాక్యాన్ని, ఒక నాలుగైదు వాక్యాల్ని తయారు చేసి చెప్పండి.